రత్నచోడి పండిస్తున్నారని చెప్పారు మీరు. రండి మళ్ళీ.
ఒక నీరు ఎయ్యు.
సభకు నమస్కారములు. ఇలాంటి రోజు రావాలని వస్తుందని నేను ఇంచుమించు ఒక మూడు నాలుగు సంవత్సరాల కిందనే ఊహించాను. ఈరోజు మన vijayaram గారి కృషి వలన ఈ మంచి రోజు వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఫ్యూచర్ మనం ఆలోచించేది ఇరవై ఐదు సంవత్సరాలకు, ఇరవై ఏడు సంవత్సరాలకు, ముప్పై సంవత్సరాలకు హార్ట్స్ వస్తున్నాయి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, షుగర్స్ వస్తున్నాయి. మరియు ఎందుకు వస్తున్నాయి అని ఆలోచించకుండా ఎలాంటి హాస్పిటల్కి పోదాము, మంచి హాస్పిటల్కి పోదామా, ఇంకా మంచి హాస్పిటల్కి వెళ్దామా, హాస్పిటల్స్ పెంచుకుందామా అని ఆలోచిస్తున్నా. కానీ దాని రూటు ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, హాస్పిటల్స్ ఏ విధంగా తగ్గించుకోవాలి అనే ఆలోచన ఎవ్వరు చేస్తలేరు. అన్నగారు అన్నట్టు ప్రతి ఒక్కరికి ఆశ, అత్యాశ, ఇంకా సంపాదించాలని ఈ లైఫ్లో, బిజీ లైఫ్లో ఈ రకమైన ఆలోచనలు అయిపోతున్నాయి. మన ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటలేము. మీరు ఒక్కరు ఆలోచించాలి, ఏదైనా మన నుంచే మొదలవుతుంది. ఏ ప్రభుత్వం వచ్చి ఏం చేయదు. ఏది నిర్మూలన చేయాలన్నా, ఏది అభివృద్ధి చెందాలన్నా మన నుంచే మొదలు కావాలి. ప్రతి ఒక్కటి మన నుంచే మొదలు కావాలి. నా ఒక్కంతో ఏమవుతుంది, నా ఒక్కంతో ఏమవుతుంది, నేను ఒక్కంతో ఏం చేస్తున్నా అనుకుంటే ఈరోజు ఏది జరగదు. మన ఒక్కరిని ఏది జరిగినా ఒకటి నుంచే మొదలవుతుంది. రెండు మూడు సంవత్సరాల కింద ఇక్కడ నాగరాజ్ అని, నాగరాజ్ రెడ్డి అని హబ్షిపూర్లో మాకు కూడా మా దగ్గరికి వస్తుండే. మాకు కూడా అతను అరవై డెబ్బై వేల శాలరీ వదులుకొని ఇక్కడ ఆరు ఆరేడు ఎకరాల వ్యవసాయం చేస్తుండే. అతను మాకు మంచి కౌన్సిలింగ్ ఇచ్చిండు. ఎన్ని డబ్బులు ఉంటే ఏం లాభం, చెడు ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఏం లాభము. మనం తినేది మొత్తము సేంద్రియం తిండి తింటున్నాము, మన మెడి మెడిసిన్ ఫుడ్ తింటున్నాము. దీని నుంచి డైవర్ట్ కావాలంటే భూములు కూడా సహకరించాయి. వాస్తవంగా రైతులు ఏదో చేస్తున్నారని కాదు, ఈల్డింగ్ రాదు, పంట ఈల్డింగ్ రాదు, వాళ్ళ పెట్టుబడి తగ్గట్టు ఈల్డింగ్ రాదు, వాళ్ళకు నష్టం వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మందులకు అలవాటు పడ్డ మన భూములు ఒక్కసారి సేంద్రియంగా రావాలంటే చాలా కష్టము. అందుకే మన ఆలోచన ఏంటంటే ఫస్ట్ మన ఇంటి మందం స్టార్ట్ చేసుకుందాం. నేను ఇప్పుడు ముప్పై గుంటలలో నాకున్న భూమిలో ఒక ముప్పై నుంచి నలభై గుంటలలో ఒక సంవత్సరంకి ఒకటే పంట పెట్టుకుంటాను. అది నేను చేయ నాకు చేసుడు నాతో కాదు, నేను చేపించుకుంటాను. మా దగ్గర సూరిబాబు, శ్రీనివాసరావు వీళ్ళు మా భూములు కౌలు చేస్తారు. వాళ్ళ వాళ్ళకు ఒకటే చెప్తాను, నా ఇంటి మందము మీకు, మా ఇంటి మందము ఈ ఒక్క ముప్పై నలభై గుంటల మందం మాకు ఆర్గానిక్ ఆవు పేడతోటి పండించేయాలని నేను చెప్తుంటాను. ఆ రకంగా సంవత్సరానికి ఒకటే పంట ఆ ముప్పై నలభై గుంటల్లో ఒకటే పంట వేస్తూ, ఏది ఫస్ట్ క్రాప్, వర్షాకాలం క్రాప్ తీసుకుంటూ ఫస్ట్ నేను చేసింది ఏంటంటే మనము సేంద్రియ ఎరువుల పద్ధతిలో పండిస్తే ఇంచుమించు ఒక ముప్పై గుంటలు, ముప్పై ముప్పై ఐదు గుంటలకు ఒక పదిహేను క్వింటలు పద్నాలుగు క్వింటలు ప్యాడీ అయ్యేది ఐదు క్వింటలు ఆరు క్వింటలు అయిపోయినాయి. అయినా సంతోషమే. నెక్స్ట్ ఇయర్ మన పది పదకొండు క్వింటల దాకా వచ్చింది. ఆ విధంగా ఈల్డింగ్ పెరుగుతూనే ఉన్నది. కాకపోతే దీనికి ఎవ్వరూ సహకరించరు. ఇంట్లో నేను ఇప్పుడు రత్నచోడి రైస్ తీసుకుపోయి ఇంట్లో ఇస్తే మా డాడీ కూడా సహకరించాడు, మా భార్య కూడా ఏం తింటాం ఒక్క పూట తిండికి, ఏం తిండి ఇది, ఏం కథ అంటారు. అన్ని విధాలుగా మైనస్లే, అన్ని విధాలుగా దీనికి కోఆపరేషన్ ఇచ్చే వ్యక్తులు చాలా తక్కువ. దాని గురించి తెలిసిన వాళ్ళు ఒక మహానుభావులు ఇలాంటి వాళ్ళే, కానీ మిగిలిన వాళ్ళు ఎవ్వరు కోఆపరేషన్ చేయరు. తినే ఒక్క ఒక్క పూట తిండికి ఏం తినాలి ఇది అంటారు, ఇది అరుగుతలేదు, ఇది వాస్తవంగా ఏంది ఆ రత్నచోడి అనేది ఫుల్ వెనుకట పూర్వకాలంలో మన సైనికులకు పెట్టేవాళ్ళది. యుద్ధం వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి, వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోవాలంటే వాళ్ళు బలంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రత్నచోడిని వాళ్ళకు సైనికులకు రాజులు పెట్టేవాళ్ళు. కానీ ఆ విషయం ఎవరికి తెలియదు. తెలియక ఇది అరుగుతలేదు అరుగుతలేదు అనుకుంటా మళ్ళీ అదే జై శ్రీరామ్ బియ్యము, అదే తెల్ల పాలిష్ బియ్యము, అవే సన్న బియ్యము, అదే హైబ్రిడ్ సీడు, అందులో ఏమి ఉండదు. ఆ జై శ్రీరామ్ బియ్యంలో ఏముండదు, హైబ్రిడ్ విత్తనం అది, ఎలాంటి పోషక విలువలు ఉండయి, తెలియదు. తెలియక తింటుంటారు, ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటుంటారు, దానిలో వచ్చేది ఏముండదు. ఆ రకంగా పిల్లలు <coughs> తినే ఒక్క పూట పిల్లలు ఈ బాక్సులు పెడితే తింటలేరని ఒగలు, నేను ఒక్క పూట ఇది తినేది ఇది తినాలని ఒగలు, ఈ రకమైన ఇబ్బందులు చాలా ఎదురవుతుంటాయి. అయినా దయచేసి కొన్ని ఇబ్బందులు ఇప్పుడు ఎదురైతేనే ఫ్యూచర్ వాళ్ళకి అర్థమవుతుంది, ఈయన చెప్పింది కరెక్టే అని ఆలోచన వాళ్ళకి వస్తుంది. ఇంట్లో ఆడోళ్ళకి కానీ మన తండ్రులకు కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి వస్తుంది. అందుకే కొంచెం ఇబ్బంది అవుతుండొచ్చు స్టార్టింగ్లో, ఇబ్బంది పడ్డా ధైర్యం చేయండి. ఇప్పుడు నేను <clears throat> రత్నచోడు అన్నారు, నెక్స్ట్ ఏం చేసినా మైసూర్ మల్లిక పండించుకున్నాను, కొంచెం సన్నగా ఉంటాయి, అది కొంచెం అధిగమించినాం, ఆ ఇబ్బంది నుంచి కొంచెం అధిగమించినాం. మళ్ళీ మనం వేసే విత్తనం కూడా <clears throat> hybrid seed వేయొద్దు, ఖచ్చితంగా న్యాచురల్ సీడే వేయాలి. ఒక్క సోరకాయ ఒక్క విత్తనం వేస్తే వంద కాయలు ఇస్తుందండి, దానికి ఎందుకు వేయాలి ఎరువులు? ఎరువులు అనేది వేయడం అనేది అలవాటైపోయింది ఇక మనకు. అందుకే మనం ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేద్దామంటే, మన dubbaka నుండి ఎట్లా స్టార్ట్ చేద్దామంటే, మళ్ళీ విషయం మనసుకు తెచ్చుకోవద్దు, ఇది ఒక్క మనం చేస్తేనే అవుతుందా, మన dubbaka నుండి చేస్తేనే అవుతుందా అనేది అది ఆ మైనస్ పాయింట్ను ఆలోచించకండి దయచేసి. మన ఇంటి ఇంటికి స్టార్ట్ చేద్దాం ఫస్ట్. మన ఇంటికి స్టార్ట్ చేసిన తర్వాత మనం దేశం గురించి ఆలోచించి ఆ విధంగా దాన్ని దినదిన దినం పెంచుకుంటూ పోదాం. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి ఈ విధంగా చేస్తే ఫ్యూచర్ మాత్రం చాలా భయంకరమైన రోజులు ఉన్నాయి. దయచేసి నేను చెప్తున్నాను, నాకైతే తెలుస్తున్నది భయంకరమైన రోజులు ఉన్నాయి. మందులు లేని ఫుడ్ అనేది ఎక్కడ లేదు, అంతటా మందులమయమైపోయింది. ఫ్యూచర్ చాలా భయంకరమైన రోజులు ఉన్నాయి. అందుకే మనం స్టార్ట్ చేసి ఈ సేంద్రియంగా స్టార్ట్ చేసి ఏముందండి, ఒక్క ఆవు రెండు ఆవులతో ఒక ఐదు నుంచి ఆరు ఎకరాల వ్యవసాయం ఈజీగా చేయొచ్చు. కానీ మనకు శ్రద్ధ ఉండాలి. అది ఫస్ట్ శ్రద్ధ ఉంటే మనకు అర్థమైపోతుంది. మనకు తెలియదు ఇంకోళ్ళతో ఇలాంటి వ్యక్తులతోటి మనం ఫోన్ చేసి వాళ్ళకి పిలిపించుకోను, మనం ఈ విధంగా చేయాలి ఒక్కసారి తెలుసుకుంటే నెక్స్ట్ టైం మనకే మనము ఇంకొక పది మందికి చెప్పగలుగుతాం.
మీరు ఆలోచించండి. ఆలోచించి ఈ విధంగా ఇవాళ ఈ మహానుభావుడు వచ్చిండు, మనందరికీ అన్ చాలా గొప్ప వ్యక్తి. ఇవాళ ఒక కోట్ల రూపాయల శ్రీమంతుడు, అన్నీ విడిచిపెట్టుకొని సేంద్రియ వ్యవసాయం చేసుకుంటూ ఆయన ఏదో లోకానికి, నేను పుట్టిన కాబట్టి లోకానికి ఏదో ఒక సేవ, మంచి సేవ అందించాలి అనే ఆలోచనతోటి ఆయన వచ్చిండు ఇక్కడికి. దయచేసి ఆయన ముందట మనం మనం చేసేది ఎంత, మనం ఆయన ఆయన గురించి మనం ఆలోచిస్తే మనం చేసే సేవ చాలా తక్కువ. కనీసం ఆయన వచ్చినందుకన్నా ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగించి మళ్ళీ మళ్ళీ ఆయన విజిట్ చేసుకుంటూ ఇంకొక నాలుగు గ్రామాలకు మనం స్ఫూర్తిదాయకంగా ఉండాలని సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను.